హలో అండి, welcome back to my channel housewife lifestyle. ఈ వీడియోలో నేను మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి చాక్లెట్ ప్రిపరేషన్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియో గురించి చాలామంది చాలా రోజుల నుండి ఎన్నిసార్లు కమెంట్ చేశారో, నిజంగా నాకు అస్సలు కుదరలేదనమాట. చాక్లెట్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను, కానీ నిజానికి వీడియో మాత్రం తీయడానికి టైం ఉండట్లేదనమాట. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ అలా అర్జెంట్ అర్జెంటుగా చేయాల్సి వచ్చింది. సో ఇవాళ అయితే మాత్రం కొంచెం టైం తీసుకొని వీడియో అయితే మీకు మేకింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి అంటే కాంపౌండ్స్ వచ్చేసి డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ అనమాట. రెండు వచ్చేసి ఈచ్ వన్ 400 గ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా సరే చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. అంటే అసలు మనము చాక్లెట్ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి మనకు ఏ ఏ మెటీరియల్ కావాలి, అవి ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేసి నేను ఒక ఫుల్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పేస్తున్నానండి. సో ఆ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ అవైలబుల్గా ఉంటాయి, ప్రైజెస్ ఎంత పడతాయి, సో ప్రతిదీ కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఆ వీడియో ఒకసారి తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు యూజ్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ మీకు మెటీరియల్ ఏవేవి కావాలి అన్నది తెలిస్తే తర్వాత మేకింగ్ ప్రాసెస్ చూసారంటే మీకు ఈజీగా ఉంటుందండి. సో తప్పకుండా ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడండి, లేదంటే ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే ఆ వీడియో చూడండి. అప్పుడు మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. సో ఈ చాక్లెట్స్ ప్రిపరేషన్ ఏంటంటే మనము ప్రిపేర్ చేసుకొని వీటిని సేల్ చేసుకొని మన బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇంట్లో మనకు ఉంటాయి కదా చిన్న చిన్న accations, పిల్లల బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, లేదంటే క్రిస్మస్, న్యూ ఇయర్, పిల్లలకి Independence Day, Republic Day, so ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నిటి accations కూడా మన చేత్తో మనము ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే మాత్రం ఆ సాటిస్ఫాక్షన్ లెవెలే వేరేగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. లేదు మీరు బిజినెస్గా చేసుకోవాలన్నా సరే ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో ఏంటంటే మీకు మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అన్నది కూడా మీకు ఆ వీడియోలో క్లియర్గా చెప్పున్నాను. సో తప్పకుండా చూడండి. రెండు వీడియోస్ చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఈవెన్ మీ బిజినెస్కైనా సరే, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికైనా సరే యూజ్ అవుతుంది. ఇంకా మేకింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. నేనైతే మాత్రం ఇక్కడ విత్ డ్రై ఫ్రూట్స్ వేసి చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం నేను డేనాలి కంపెనీ అయితే నేను మిల్క్ కాంపౌండ్ అలాగే డార్క్ కాంపౌండ్ రెండు తీసుకున్నాను. నేను ఇక్కడ ఈచ్ వన్ వచ్చేసి 400 గ్రామ్స్ ఉంది అని చెప్పాను కదా. సో 400 గ్రామ్స్ నేనేమి యూజ్ చేయలేదు. సో ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ accations కానివ్వండి, లేదంటే మీ బిజినెస్ కోసం కానివ్వండి, మీరే ప్రిపేర్ చేసుకొని చిన్నగా మీ బిజినెస్ని అయితే స్టార్ట్ చేయొచ్చు. లేదు అంటే మీ accations ఏవైనా సరే మీకు చేసుకునే ఓపిక లేదు, ఇంకా చేసుకునే ఇంట్రెస్ట్ ఇవంతా మేము పడలేము అనుకున్న వాళ్ళు, నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను కూడా న్యూగా చాక్లెట్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అని చెప్పేసి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ నా దగ్గర నుండి పర్చేస్ చేయాలి ఆన్లైన్లో అనుకుంటే మాత్రం నా వాట్సాప్ నెంబరు ఆల్రెడీ మన శారీస్ కలెక్షన్ వీడియోస్లో ఉంటుందండి. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
వితౌట్ డ్రై ఫ్రూట్స్ అయితే మాత్రం 1 కేజీ వచ్చేసి 550 రూపీస్ అనమాట. ఇక విత్ డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తే మాత్రం 1 కేజీ వచ్చేసి 650 రూపీస్ అయితే తీసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు ఈ ప్రాసెస్ చూసేసి మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామన్నా నో ప్రాబ్లం అండి, అలా అయినా చేసుకోవచ్చు. ఏంటంటే నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పున్నాను, ఎవరైనా సరే ఇలా చిన్నగా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి నేను మేకింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తానండి, మీకు ఆ విధంగా చేసుకోండి అని చెప్పేసి చెప్పున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లియర్గా మేకింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మీ అందరికీ కూడా ఒక విషయం అయితే చెప్తానండి. ఏంటంటే ఇలా చిన్నగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక చిన్న పని చేయాలి అనుకున్నప్పుడు కానీ మ్యాక్సిమం ఏంటంటే మనకు అరే నేనేంటి ఈ పనులన్నీ చేసుకునేది, లేదంటే అసలు నాకేంటి ఇవన్నీ చేసుకోవడం అవసరమా, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. మ్యాక్సిమం ఇలాంటివి ఎవరికి వస్తాయంటే బాగా చదువుకున్న వాళ్ళకి, ఇంకా ఫైనాన్షియల్గా మంచి స్టెబిలిటీ ఉన్న వాళ్ళకి, హస్బెండ్ మంచి జాబ్ హోల్డర్ అయ్యి మంచిగా ఇన్కమ్ వస్తున్న వాళ్ళకి ఇలాంటి థాట్ అయితే కంపల్సరీ వస్తుందన్నమాట. అయితే ఇంకా ఇలాంటి థాట్ రావడము ఒక ఎత్తు అయితే, ఇంకొకటి అరే నేను ఇవన్నీ చేస్తే మన వాళ్ళు ఏమనుకుంటారో, మా రిలేషన్స్లో ఏమనుకుంటారో, సో ఇలాంటి ఆలోచనలు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్కి, ఇప్పుడున్నటువంటి సమాజానికి ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ చేస్తేనే మనము ఏమంటారు మంచిగా ఉండగలమండి. సో ఇంకొకటి అవన్నీ పక్కన పెడితే మంచిగా ఉంటామా లేదా, ఇవన్నీ పక్కన పెడితే ఏంటంటే ఖచ్చితంగా ప్రతి అమ్మాయికి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో నిజంగా తెలియదు కదా. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పని చేసి చిన్నగా అయినా సరే ఎంతో కొంత ఎర్న్ చేయడం అన్నది చాలా అవసరం అండి. ఇంకా పక్కన వాళ్ళ గురించి అంటారా, వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళెవ్వరూ మనకేమీ సపోర్ట్గా నిలబడరు. సో అలాంటి వాళ్ళ గురించి ఆలోచించడం నన్ను అడిగితే మాత్రం 100కి 1000% వేస్ట్ అనమాట. సో వాళ్ళ గురించి ఆలోచించే ప్రతి క్షణము మన లైఫ్లో మనం అవంతా కూడా మిస్యూజ్ చేసుకున్నట్టే. సో అలాంటి వాళ్ళ గురించి ఆలోచించకుండా అసలు మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో, మీరు చెయ్యాలనుకున్న పని మీకు ప్రాఫిట్ని ఇస్తుంది, సో మీరు సంతోషంగా ఉండడానికి యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం 100% ఆ పని చేయడానికి మీరు 100% మీ ఎఫర్ట్స్ని అయితే పెట్టండి అని చెప్పేసి నేనైతే చెప్తానన్నమాట. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్కి అది చాలా అవసరం అండి. మనము ఏ పని చేయకుండా ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రం మనకి ఎంత ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నా, లేదంటే మనకు ఎంత మంచి ఇన్కమ్ ఉన్నా సరే మన దగ్గర నుంచి ఎలాంటి సంపాదన లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మనల్ని ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక సందర్భంలో చులకనగా చూడడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. సో ఇలాంటివన్నీ మనం ఫేస్ చేయకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత చిన్నగా అయినా సరే మన ఎర్నింగ్ అన్నది స్టార్ట్ చేయడం చాలా అవసరము.
ఇంకా మేకింగ్ ప్రాసెస్ అంటారా, ఫస్ట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తేనే లోపల వరకు కూడా మంచిగా వేగుతాయి. సో అవన్నీ కూడా ఇక చల్లారిన తర్వాత మిక్సీలో పెట్టుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం మెత్తగానే గ్రైండ్ చేశాను. సో అలా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే చాక్లెట్ని వచ్చేసి మనము డబుల్ బాయిలింగ్ మెథడ్లో దాన్ని మంచిగా మెల్ట్ చేసుకోవాలి. అసలు చాక్లెట్ మేకింగ్ అన్నది దాన్ని బాయిలింగ్ చేసుకునే విధానంలోనే ఉంటుందండి. అది సాఫ్ట్గా కానీ మంచి షైనీగా రావడం కోసం మనం ఎంత మంచిగా దాన్ని డబుల్ బాయిలింగ్ చేసుకుంటామో అంత మంచిగా చాక్లెట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక తర్వాత అయితే నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి నట్స్లోకి కొంచెం కండెన్స్డ్ మిల్క్ అలాగే మెల్ట్ చేసుకున్నటువంటి చాక్లెట్ను కూడా వేసేసి మంచిగా మిక్స్ చేశాను అనమాట. వాటిని మనం రౌండ్ బాల్స్ లాగైనా చేసుకోవచ్చు, లేదంటే నేను ఫస్ట్ చాక్లెట్ మౌల్డ్స్లో ఇలా పెట్టేసి తర్వాత చాక్లెట్లు అయితే డిప్ చేశాను అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు చాక్లెట్స్ మరీ మొత్తం అంతా చాక్లెట్ చాక్లెటీగా కాకుండా మధ్యలో నట్స్ తగులుతూ కొంచెం క్రంచీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం chocolate making process first once start చేసాము అంటే తర్వాత మనకే ఐడియాస్ వస్తాయండి. సో ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, సో ఎలా చేసుకోవచ్చు అన్నటువంటి థాట్స్ మనకే వస్తాయి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఓన్లీ ప్లెయిన్ చాక్లెట్స్ కూడా పెడుతున్నాను. సో ఇదేంటంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. డ్రై ఫ్రూట్స్ లేకుండా ఓన్లీ చాక్లెట్స్ అయితే మాత్రం చాలా బాగా తింటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా నార్మల్గా ప్లెయిన్ చాక్లెట్స్ అయితే కొన్ని పెట్టేస్తున్నాను. ఇంకా ఇవే కాకుండా మనకి ఆన్లైన్లో వేఫర్స్ అని దొరుకుతాయండి. సో వేఫర్స్ మనం బై చేసినా సరే వాటిని జస్ట్ ఈ చాక్లెట్ సిరప్లో జస్ట్ మనం డిప్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం, మనకు పెర్క్ మంచు చాక్లెట్స్ ఉంటాయి కదా, సో ఆ విధంగా అయితే వస్తాయన్నమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. మనకి జస్ట్ చెప్పాను కదా, ఒక్కసారి మనం ప్రాసెస్ అన్నది స్టార్ట్ చేస్తే మాత్రం తర్వాత మనకే డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అయితే వస్తాయన్నమాట. సో మనము ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టార్ట్ చేయండి. ఓన్లీ 1000 రూపీస్ ఉంటే చాలన్నమాట, ఈ బిజినెస్ అయితే మనం స్టార్ట్ చేయొచ్చు. సో బిజినెస్ వద్దులేండి, ఇంట్లో వరకే చేసుకుంటాము అన్నా సరే హ్యాపీగా ఇంట్లో మన చేత్తో మన పిల్లలకి చేసి పెడితే మాత్రం నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇవి అయితే ఫస్ట్ నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టున్నాను కదా డ్రై ఫ్రూట్స్ వేసినవి, అవి జస్ట్ ఇలా చాక్లెట్లో మనం డిప్ చేసేసి పెట్టేస్తున్నాను. చాలా బాగుంటాయండి ఈ చాక్లెట్స్ అయితే మాత్రం అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. తర్వాత లేదు మీరు బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఇలా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ మీది కాదనుకోండి. ఇప్పుడు మనము దీనికోసం చాక్లెట్స్ కోసం ఒక 300 400 ఇన్వెస్ట్ చేస్తాం కదా. సో అంటే నేను స్టార్టింగ్లో చూపించాను కదా మౌల్స్ కాకుండా only dark compound, chocolate compound ఇలా కాంపౌండ్స్ ఏవైతే ఉన్నాయో వీటి కోసం మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువగానే ఉంటుందండి. సో అది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మౌల్స్ గురించి అయితే మాత్రం అస్సలు క్యాలిక్యులేట్ చేయకండి, ఎందుకంటే ఇది మనకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో మళ్ళీ మళ్ళీ ఏం తీసుకోం కదా, ఒకసారి తీసుకున్నామంటే కొన్ని ఇయర్స్ దాన్ని యూజ్ చేయొచ్చు. సో కాబట్టి మనము మౌల్స్కి ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తామో దాన్ని అస్సలు క్యాలిక్యులేట్ చేయకూడదు అనమాట. ఓన్లీ మెటీరియల్కి మనము ఎంతైతే పెడతామో సో అది క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు మనము చాక్లెట్ యొక్క ప్రైజెస్ని డిసైడ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఫస్ట్ మనము ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు ఓన్లీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా మన నైబర్స్కి అలా శాంపిల్కి ఇవ్వండి. ఓన్లీ ఫ్రీగానే ఇచ్చేసేయండి నైబర్స్కి అయినా సరే, ఎందుకంటే వాళ్ళకు టేస్ట్ నచ్చితే తర్వాత మన దగ్గర ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేదు ఇంకా మీకు నియర్ బై కొన్ని కిరాణా షాప్స్ అలా ఉంటే అక్కడ కూడా శాంపిల్స్ ఇచ్చి చూడండి. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఆ టేస్ట్ చూస్తే నచ్చితే మాత్రం షాప్స్ నుండి అయినా సరే మీకు ఆర్డర్స్ రావచ్చు అనమాట. సో అలా ఫస్ట్ మీరు చేసినవైతే మాత్రం అలా నైబర్స్ కానివ్వండి, కిరాణా షాప్స్లో కానివ్వండి, శాంపిల్స్ అయితే ఇచ్చి ఉండండి. ఒకవేళ టేస్ట్ నచ్చాయి అంటే మాత్రం తర్వాత మీకు వాళ్ళు ఆర్డర్స్ అయితే ఇస్తారనమాట. సో నేనైతే అలాగే చేశానండి. సో ఇప్పుడైతే ఈ ఇన్ని వెరైటీస్ అన్నీ కూడా చేశానన్నమాట. నిజం చెప్పాలంటే నేను కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అలాగే ఆలోచించానండి. ఇవన్నీ చేస్తే అసలు నన్ను ఏమనుకుంటారో, మా ఆయన్ని ఏమనుకుంటారో, వీళ్ళ ఆయనకి జాబ్ ఉండి కూడా ఈ పిల్లకి ఏం పోయే కాలం వచ్చింది, ఇవన్నీ చేస్తుంది అని చెప్పేసి నలుగురు నానా మాటలు అంటారేమో అని చెప్పేసి చాలా రోజులు ఆలోచించానమాట. ఆల్మోస్ట్ ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేయాలి అనుకుని 1 ఇయర్ పైనే అవుతుంది. అప్పటి నుంచి ఇంత టైం పట్టిందనమాట నన్ను నేను మోటివేట్ చేసుకుని ముందుకెళ్ళడానికి. సో అందుకే మీకు ముందే చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళ గురించి మాత్రం అస్సలు పట్టించుకోకండి. ఎవరైతే మిమ్మల్ని డీమోటివేట్ చేస్తారో అలాంటి మాటల్ని కానివ్వండి, అలాంటి మనుషుల్ని కానివ్వండి, అస్సలు పట్టించుకోకండి. చాక్లెట్స్ చూసారా, ఈ చాక్లెట్స్ అయితే మాత్రం మా ఆయనకి చాలా బాగా నచ్చాయండి. నార్మల్ డైరీ మిల్క్ చాక్లెట్స్ మనం కొంటూ ఉంటాం కదా బయట, యాజ్ it ఈస్గా అదే టేస్ట్ వచ్చిందనమాట. అందుకే మా ఆయన చాలా ఇష్టంగా తిన్నారు. సో నేను మళ్ళీ కూడా అదే చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను ఆయన కోసం అని చెప్పేసి, అంత బాగా నచ్చాయి. ఇవేమో నేను ఫస్ట్ చూపించాను కదా, కండెన్స్డ్ మిల్క్ వేసేసి ఒక బాల్స్ లాగా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత ఏమో చాక్లెట్లో డిప్ చేసేసాను అనమాట. ఇవేమో ఓన్లీ చాక్లెట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి దీన్ని లడ్డులాగా చేశాను. ఇవేమో ప్లెయిన్ చాక్లెట్స్. ఇవైతే మా పిల్లలకి చాలా బాగా నచ్చాయి. సో ఒక్కసారి మనం స్టార్ట్ చేస్తే చాలు, తర్వాత మనకే ఐడియాస్ వస్తాయి. వీటినైతే ఫస్ట్ మనము ఇలా ర్యాప్ చేసేసుకున్న తర్వాత మనకి బయట చాక్లెట్ ర్యాపర్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో దాంతో కూడా ర్యాప్ చేసేసుకుంటే మనకి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. కస్టమర్స్కి ఇచ్చినా సరే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా మంచిగా ర్యాప్ చేసి ఇస్తే దీన్ని మనము కేజీ ప్రకారమైనా సరే సేల్ చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క చాక్లెట్ అంటే పీస్ వైజ్ అయినా సరే సేల్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట చాక్లెట్ మేకింగ్ ప్రాసెస్. నేను ఈ వీడియోలో మీకు కొన్ని వెరైటీస్ అయితే చూపించాను. నెక్స్ట్ ఒకవేళ వీలైతే వేఫర్స్తో తెచ్చి కూడా ఏ విధంగా చేసుకోవచ్చు అన్నది ఒకవేళ వీలైతే మాత్రం అది కూడా చూపిస్తానన్నమాట. సో మొత్తానికి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఏంటి, వీడియో నచ్చిందా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతకు మీరు బిజినెస్ లాగా చేయాలి అనుకుంటున్నారా, లేదు అంటే ఇంట్లో వరకే చేసుకోవాలి అనుకుంటున్నారా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీలో ఎవరికైనా సరే నా నుండి పర్చేస్ చేయాలి అనుకుంటే కూడా నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో తప్పకుండా ఫస్ట్ 5 ఆర్డర్స్కి అయితే మాత్రం డిస్కౌంట్ అయితే ఇస్తానండి. కావాలనుకున్న వారు ఫాస్ట్గా మీరైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching. మొత్తానికి నేను ప్రిపేర్ చేసిన చాక్లెట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.